హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. పదండి ఇవాళ మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు మన వ్లాగ్ అయితే ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయిందండి. ఇక్కడ నేనైతే మధ్యాహ్నం కోసం ఆకుకూర ఫ్రై చేస్తున్నాను అనమాట, తోటకూర ఫ్రై. ఈరోజైతే మా హస్బెండ్కి నాకు గొడవ అయింది, దానివల్ల నేనే సఫర్ అయ్యాను. అది కూడా మీకైతే షేర్ చేస్తానండి. నేను తోటకూర ఫ్రై అయితే చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆయిల్ వేసేసుకుని దాంట్లోకి మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు, తర్వాత ఎండుమిర్చి, దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆకుకూర అయితే ఈరోజు నాకు మా హస్బెండ్ తరిగిచ్చేసారనమాట. ఇంకా నేను ఎడిటింగ్ పనిలో ఉన్నాను, నాకు ఎడిటింగ్ అవ్వలేదని చెప్పేసి ఆయన కట్ చేసి ఇస్తానులే అన్నారు. సో ఆయన కట్ చేసి ఇచ్చేసిన నేను ఇలాగ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇంకా వచ్చేసి ఇదిగోండి, ఇది మూత పెట్టేసి మగ్గ పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో మిక్స్ చేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇంకా లంచ్లోకి అయితే ఇదేనండి, ఇంకా ఏం చేయలేదు. బన్నీ వచ్చేసి ఏంటంటే ఇది చిట్టు బంగాళదుంపల మజ్జిగ పులుసు అంట, ఏదో ప్రిపేర్ చేసి ఇచ్చింది. సో టేస్ట్ అయితే బాగుందండి. ఇంకా మేమైతే లంచ్ చేసేసాము. లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి నేను మా హస్బెండ్ శ్రీయాంశి పాప బయటకు వచ్చామండి. రీల్ చేసే పని ఉంటే ఇంకా రీల్స్ చేద్దామని చెప్పేసి బయటకు వచ్చాము. ఇక్కడ కాసేపు మా శ్రీయాంశి పాప ఆడుకుంటుంది. ఎంత ఎండ ఉందంటే అండి, నిజంగా తల మాడిపోయింది అనమాట, మాకు అంత ఎండగా ఉంది. ఇంకా కాసేపు ఇక్కడ నీడలో, ఇక్కడ కూడా నీడైనా సరే ఎండ పడుతుంది. రీల్స్ అయితే చేసేసాము. రీల్స్ చేసేసిన తర్వాత ఇంటికి వెళ్ళాము. మా husband అయితే ఆకలేస్తుంది ఏమన్నా చేయమని చెప్పేసి అన్నారనమాట. సరే అని ఫ్రిడ్జ్లో చూస్తే మొన్న ఫ్రెంచ్ ఫ్రైస్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నారు కదా, అది చేసేసాను. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళిద్దరే తిన్నారు కదా ఆ రోజు, నేను తినలేదు. సో అందుకనేసి కొన్ని అలాగే ఉండిపోయాయి. సరే అవి అయితే చేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. మా శ్రీయాంశి పాపకు ఒక నాలుగు, ఆయనకు ఒక నాలుగు, మరీ ఎక్కువేం రాలేదు. ఇంకా కొన్ని ఉంటే అవి అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇక్కడ ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఆయిల్లో వేసేసరికి టపా టపా పేలుతుందండి. ఈ చుట్టుపక్కలంతా స్టవ్ అంతా కూడా ఆయిల్ పడిపోయింది అనమాట. అంటే దీనిపైన ఐస్ ఉన్నప్పుడు వేస్తేనే డీప్లో పెట్టుకోవాలి, ఐస్ ఉన్నప్పుడు వేస్తేనే ఇది చక్కగా ఫ్రై అవుతుందంట. అందుకనే ఐస్తో తెచ్చి వేస్తే అవి టప్ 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 అని పేలుతున్నాయి అనమాట. ఇంకా ఇవైతే ఫ్రై చేసి స్నాక్స్గా ఇచ్చేసాను. నేను ఇంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ ఒక టూ త్రీ టైమ్స్ ప్రిపేర్ చేశానండి. బట్ నాకు ఫస్ట్ టైమే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. సెకండ్ టైం కొంచెం మెత్తబడుతున్నట్టుగా అనిపించింది. ఫస్ట్ టైం అసలు నిజంగా ఈ బయట కొన్నదానికన్నా కూడా టేస్టీగా చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇక్కడ శ్రీయాంశి బాబు చూసారా, బయట కూర్చుని సామాన్లన్నీ ఇంట్లోంచి తెచ్చేసి ఏదో ఆట ఆడుతుంది అనమాట. ఇక్కడ టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది, ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుంది అనమాట టైము. సో అప్పుడు కొంచెం ఇంకా చల్లబడింది. నేనైతే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఆశ్రిత్ బాబుని తీసుకొస్తాను. వాడికి స్కూల్స్ అవి స్టార్ట్ అయిపోతున్నాయి కదా, రేపైతే ఇంకా స్కూల్కి తీసుకెళ్ళి జాయిన్ చేద్దాం అనుకుంటున్నాము. అందుకనేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడ బన్నీ అయితే నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను, ఈ చపాతీ తినేయండి నైట్కి అని చెప్పింది. మా హస్బెండ్ ఏమో నేను బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటాను, ఈరోజు నాకు బిర్యానీ తినాలనిపిస్తుంది అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లోనే పన్నీర్ అదే చపాతీ తినేసానండి. పాలక్ పన్నీర్ కర్రీ, అలాగే శనగపిండి ఆలు కర్రీ అనమాట చేసింది బన్నీ కాంబినేషన్గా చపాతీలోకి.
సో టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడైతే తినేసి ఇంకా ఎర్లీగానే వచ్చాం కదా ఇక్కడికి. మా ఆశ్రిత్ బాబు అయితే రానని చెప్పి అన్నాడండి. ఇంకా అమ్మంది నెక్స్ట్ డే ఇంకా స్కూల్సే కదా, ఈ ఒక్కరోజు ఉంచు, రేపు నేను రెడీ చేసేస్తాను స్కూల్ టైంకి, అలా తీసుకెళ్దురు కానీ వెళ్ళేటప్పుడు ఇంకా అలా ఇంటికి తీసుకెళ్ళిపోదు కానీ అని చెప్పేసి అందనమాట. సర్లే అని చెప్పేసి నేను ఇంకా చపాతీ తినేసి, అదే చపాతీ కాదు పుల్కా తినేసి అయితే ఇంటికి వెళ్ళిపోదాం ఇంకా అనుకుంటున్నాను. ఈ లోపు అయితే love me if you dare అని చెప్పేసి దయ్యం సినిమా వచ్చింది కదండి, ఆ దయ్యం సినిమా అయితే టీవీలో పెట్టారనమాట. సర్లే అని చెప్పేసి కాసేపు చూసాము. మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా కాసేపు సినిమా చూసే ఇంటికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఇదిగోండి బన్నీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తుంది అన్నీ కూడా. ఇంకా మేము సినిమా పెట్టుకుందాం కాసేపు అనుకుంటున్నాము. ఈ లోపు మా ఆశ్రిత్ బాబు అయితే అక్కడ టీవీ చూస్తున్నాడు అనమాట. టీవీలో బొమ్మలు పెట్టుకుని చూస్తున్నాడండి. రిమోట్ ఏమంటే నేను ఇవ్వనంటే ఇవ్వనని కాల్ చేశాడు. తర్వాత దయ్యం సినిమా పెడతాము ఇవ్వంటే ఇచ్చాడనమాట. కాసేపు వాడు చూశాడు కానీ తర్వాత మళ్ళీ భయం వేస్తుందని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇక్కడ చూడండి అలా కూర్చొని చూసేస్తున్నాడు అసలు దీక్షగా. స్కూల్కి వెళ్ళవా ఇంకా మూవీస్ చూస్తావా అంటే, అదే బొమ్మలు చూస్తావా అంటే ఆ బొమ్మలు చూస్తాను అని చెప్పాడు అనమాట నాతోటి. ఇంకా స్కూల్సే నెక్స్ట్ డే ఎలాగో సర్లే ఈరోజే ఎంజాయ్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి ఇంక వదిలేసాను. తర్వాత ఇదిగోండి మేమైతే ఇంకా తింటూ మూవీ చూస్తున్నాం అనమాట. మా శ్రీయాంశి పాప చూసారా తినేయడం అయిపోయింది, ఇంకా చూస్తున్నాను. మా హస్బెండ్ ఏమో ఇక్కడ మా శ్రీయాంశి పాపను భయపెడుతున్నారు. మూవీ అయితే ఓకే బాగుంది, కానీ ఆ ఎండింగ్ ఏంటో నాకు ఏదోలా అనిపించిందండి, ఎండింగ్ సరిగ్గా ఇవ్వలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ మా హస్బెండ్ చూసారా ఇంటికి వచ్చి బిర్యానీ ప్రిపేర్ చేసుకున్నారు. ఆయన ప్రిపేర్ చేసుకునేసరికి టెన్ థర్టీ అయిందండి నైట్ టైము. అప్పటికి అసలు ఎంత ఘోరంగా చేశారో చూసారా అసలు. బిర్యానీ ఆకులు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, ఇంకా అలా ఇదిగోండి కుక్కర్ అయితే ఇంత కుక్కర్ పెట్టేశారనమాట. సో ఇంకా చాలా చాలా ఇదిగా చేసేసుకున్నానే, అసలు వంటగదిలోకే రాలేదండి నిన్న. ఎలా ప్రిపేర్ చేసుకున్నారో నేను టేస్ట్ కూడా చూడలేదు. ఇంకా తర్వాత ఇక్కడ నేనైతే మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. నాకు మా హస్బెండ్కి డిషుమ్ డిషుమ్ అయింది ఇలా చేశారంటని చెప్పేసి. ఎవరైనా హస్బెండ్స్ హెల్ప్ చేస్తే హ్యాపీగానే ఫీల్ అవుతారు, బట్ వాళ్ళు వంట చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఆ వంటగది చూసి చాలా ఇబ్బంది పడతారండి. ఇంకా ఇది క్లీన్ చేసుకోవడం కన్నా ఆ వంట మనమే చేస్తే బెటర్ కదా అనిపిస్తుంది అనమాట. ఆయన ఒక్కొక్కసారి ఇలా వంట చేసుకుని ఇలాంటి చాకులన్నీ ఇస్తూ ఉంటారనమాట. ఆ బిర్యానీ ఆకులు అయితే మొత్తం ఈ చెత్తలో పోసేసారండి, అలా పడేశారు. ఇంకా డబ్బాలు కూడా కావాల్సిన డబ్బాలు తీసేసుకుని ఆ సాల్ట్ కానీ ఆ చిన్న డబ్బాలు కానీ మొత్తం చుట్టూ పేర్చేశారనమాట. ఆయన కావాల్సిన మసాలాలు ఏవో తీసేసుకున్నారు, అన్ని చుట్టుపక్కల పేర్చేశారనమాట. ఆ మిక్సీ జార్లు యూస్ చేసేసి అక్కడే పెట్టేశారు. ఇంకా కత్తులు కూడా పిచ్చి పిచ్చిగా చేసేసారు. సో అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ పొద్దున్నకి అక్కడంతా బొద్దింకలు పెంట పెంట అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం తిన్న సామాన్లు కూడా ఉన్నాయి కదా, అవి కూడా కుక్కరు అవన్నీ కూడా ఇంకా తీసేస్తున్నాను అనమాట. ఆ చెత్త ఇవన్నీ తీసేసుకుని ముందైతే షింక్లో వేసేసుకుంటున్నాను. మాకు షింక్ రిపేర్ వచ్చిందండి, షింక్లో మాకు క్లీన్ చేసుకోవడానికి ఏమీ లేదనమాట. నేను స్టవ్ అవి కడుక్కోవాలన్నా మళ్ళీ దాని కింద ఏదో ఒక బకెట్ పెట్టుకుని ఆ స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నాను. అందుకనేసి ఎక్కువ వాటర్ యూజ్ చేయడానికి లేదు ఇక్కడ. సో ఇక్కడ జస్ట్ ఈ చెక్కపేట కూడా అందుకే కొంచెం నీళ్ళు వేసేసి జస్ట్ కడిగేసాను అంతే. పక్కన ప్రస్తుతానికి క్లీన్ చేసుకుంటున్నాను, నెక్స్ట్ డే చూసుకుంటాను అనమాట. ఇంకా ఈ చెత్త అంతా పక్కకు తోసేసి ముందు షింక్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట ఈ సామాన్లు అన్నీ కూడా.
మా హస్బెండ్ మళ్ళీ నేను అంతా చే ముందు వెళ్ళిపోయి పక్కకి ఇంకా ఆయన పని ఆయన చూసుకుని చాలాసేపటికి ఇంకా తిన్న తర్వాత వచ్చి అయ్యో నేను చేద్దును కదా నువ్వెందుకు చేసావు అంటున్నారు అనమాట. అలా కూడా అనకపోతే మళ్ళీ గొడవ వద్దని చెప్పేసి. సో ఇలా ఉంటుందండి. మరి మీ హస్బెండ్స్ ఇంతేనా, ఇంకెలా పడితే అలా చేసేసారు. మొత్తం షింక్లో అయితే ముందు వేసేసానండి, తర్వాత ఇంక చూసుకుంటాను. ప్రస్తుతం నాకైతే ఇంక ఓపిక లేదు. అలా సామాన్లన్నీ ఇంకా షింక్లో పడేసాను. ఇదిగోండి ఇది మాత్రం బాగానే చేసుకున్నారు, బట్ నేను ఆల్రెడీ తినేసాను కదా ఇంకా తినలేదనమాట. ఇంకా టేస్ట్ కూడా చూడలేదు, టేస్ట్ చూడు తిను అన్నారు కానీ నేనైతే తినలేదనమాట. ఆయన తిన్నాను తినేసి అలా వదిలేసారు ఇంకా. సో ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మరి మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్? మళ్ళీ ఇంకో వ్లాగ్తో కలుద్దాం. Bye bye guys, see next vlog, take care.